హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఇవి వచ్చేసి లిచ్చీ కంపెనీ నైటీస్ అండి, ఆల్ ఫైన్ క్లాత్. వీటి ధర వచ్చేసి ఏడు వందల యాభై నుంచి ఎంఆర్పి ఉంటాయండి, ఎనిమిది వందల లోపు ఎంఆర్పి ఉంటాయి. మన దగ్గర హోల్సేల్ రేటు నైటీ వచ్చేసి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలండి. షిప్పింగ్ ఛార్జీ వంద రూపాయలండి, ఐదు తొంభై ఐదు. అదే మీరు రెండు నైటీలు కొన్నా మూడు నైటీలు కొన్నా షిప్పింగ్ ఛార్జీ వంద రూపాయలేనండి. ఆంధ్ర తెలంగాణ వాటికి ఈ రేట్ అండి. అదే వేరే స్టేట్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జీ ఒక నైటీకైనా రెండు నైటీలకైనా మూడు నైటీలకైనా నూట యాభై రూపాయలు అవుద్దండి. కావాల్సిన వారు ఏ సైజు కావాలో ఈ నైటీ పెట్టి మీకు కావాల్సిన సైజు దీనికి దీనికి వాట్సాప్లో సెండ్ చేస్తే ఉందో లేదో చెప్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, phonepe చేస్తేనే పంపిస్తారు. మేము ఎందుకు చెప్తున్నామంటే ఒక్కొక్క కస్టమరు పెట్టిన తర్వాత ఏమండి వాట్సాప్ క్యాష్ ఆన్ డెలివరీ లేదా అని అడుగుతున్నారు. దానివల్ల మా సమయం వాళ్ళ సమయం వృధా అవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలా చూసి కొనుక్కోగలరు. ఆల్ఫైన్ అండి, అంటే మనకు వాషింగ్ మిషన్లో వేసినా కంఫర్టబుల్గా ఉండే నైటీలు అండి. ఇతర దేశాలు వెళ్ళే వాళ్ళు కూడా అమెరికాలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ మంచిగానే ఉంటుందండి, సాఫ్ట్గా. ఒకటి రెండు సార్లు చెప్తున్నామండి. Kona Collections Madhira YouTube channel ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడింటి వరకు సర్వీస్ అండి. మీరు ఏదైనా కొనుక్కోవాలి అనగా phonepe చేసి కొనుక్కోవాలి అనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి, ఉందో లేదో చెప్తారు. ఆ తర్వాత మీరు phonepe చేస్తే పంపిస్తారు. మీరు వాట్సాప్ పెట్టినప్పుడు ఎల్లా ఎక్స్ఎల్లా డబల్ ఎక్స్ఎల్లా ఏ సైజు కావాలో కూడా తెలియపరచండి. ఉందో లేదో మెసేజ్ పెడతారు. ఉంది అనుకుంటే కనుక phonepe చేస్తే కొరియర్కి ఇస్తారు. నిత్య నూతన వెరైటీని ఆహ్వానించే ప్రతి కస్టమరు మా ఛానల్ చూడండి. కొన్నా కొనపైన ఒక అవగాహన కోసమైనా చూస్తూ ఉండండి. రిటైల్ షోరూంలోకి వెళ్ళి ఏడు వందల యాభై ఎనిమిది వందలు పెట్టి కొనుక్కునే కస్టమరు, ఆల్ ఫైన్ క్వాలిటీ కావాలనుకునే ప్రతి కస్టమరు యూట్యూబ్ ఛానల్ చూసి మీ సొమ్ముని వృధా చేసుకోకుండా మా ఛానల్ చూసి కొనుగోలు చేసుకోగలరు. మా దగ్గర ఉన్నది ఉన్నట్టు మీకు క్లియర్గా చెప్తున్నామండి. లేనిపోని లైటింగ్లు పెట్టట్లేదండి. కంపెనీ డిజైన్ నెంబర్తో సహా మీకు పెడుతున్నామండి. రేటు కూడా మోసం చేసే పని లేదండి. మాకు అందుబాటులో ఉన్న ధరతో మేము పెడుతున్నాము. బయట ఇదే నైటీ రెండు వందలకి ఇచ్చినా కానీ మాకు సంబంధం లేదండి. మా రేట్ ఇది, మా క్వాలిటీ ఇది. అన్నీ నచ్చితేనే వాట్సాప్లో సెండ్ చేయండి. phonepe చేస్తేనే పంపిస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఆల్ ఫైన్ అంటారు ఈ క్వాలిటీ పేరు. చాలా స్మూత్గా ఉంటుంది. L X L double X L available ఉంటాయండి. మీకు ఏ సైజు కావాలో అది సెండ్ చేస్తే ఉందో లేదో చెప్తారు. ఆ తర్వాత phonepe చేస్తే కొరియర్కి ఇస్తారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడింటి వరకేనండి. మా ఛానల్లో సరికొత్త model saris, cotton saris, dress materials, tops కూడా పెడతామండి. కొన్ని కొన్ని వస్తువులు మాకు పెట్టడానికి అవకాశం లేదండి. అవి షాప్కి వచ్చి మీరు నేరుగా కొనుక్కోవాలి. మాది ఖమ్మం జిల్లా మధిరండి. హైదరాబాదులో మాది కాదండి, గమనించుకోగలరు. చాలామంది ఫోన్ చేసి హైదరాబాద్లో ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. మాది హైదరాబాద్ కాదండి, ఖమ్మం జిల్లా Madhira.
మధిరాని తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఇది తమిళనాడు కాదండి, ఖమ్మం జిల్లా తెలంగాణలో ఉన్నటువంటి మధిర అండి. విజయవాడకి ఖమ్మానికి మధ్యలో ఉంటుంది మా ఊరు. కావాల్సిన కస్టమర్స్ యూట్యూబ్లో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ తప్ప సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ఇతరులకు కూడా, మీ స్నేహితులకు మా ఛానల్ షేర్ చేయండి. కొన్నా కొనపైన వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది. ఈ వస్తువు ఈ రేట్లో మార్కెట్లో దొరుకుతుందని అవగాహన దొరుకుతుందండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కావున నష్టపోకుండా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఏ డబ్బులతో మీరు సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి కావాల్సినంత వాటికి లిమిటెడ్గా అవసరమైనంత వరకు కొనుగోలు చేసుకోండి. మీకు నచ్చింది ఉంటే ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉందండి, గూగుల్ పే, పేటిఎం అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. మళ్ళీ ప్రత్యేకంగా ఫోన్ చేసి అడగమాకండి. అన్ని వివరంగా స్పష్టంగా అర్థమయ్యే విధంగా చెప్తున్నానండి. నేను మాట్లాడేదంటే ఏదైనా తప్పున్నా నా సోదరులాగా భావించి క్షమించగలరు. Thank you friends.